జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము హనుమంతుడికి తన శక్తిని మరలా గుర్తు చేసేందుకు జాంబవంతుడు హెల్ప్ అవుతాడు అని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ ఏంటో ఇప్పుడు చూద్దాము. హనుమంతుడు సీతమ్మని అసలు ఇంకా వెతకడానికి ఫుల్గా అసలు బాధపడిపోతూ శోధనతో అసలు ఇంకా దక్షిణ దిశగా ప్రయాణిస్తూ ఉంటాడు. కానీ అదే సమయంలో అతనికి అసలు తనలో ఉన్న శక్తి కూడా ఏంటో అనేది నమ్మకం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక సమస్య ఉంటుంది, సముద్రం, దాన్ని దాటాలి కదా. అసలు కొన్నిసార్లు ఏంటి, ఎంత గొప్పవాడైనా కొన్ని సందర్భాల్లో తన బలాన్ని ఇంకా ధైర్యాన్ని కూడా మర్చిపోతాడు కదా. అలా ఇంకా ఆ సమయంలో ఇలా జాంబవంతుడు హెల్ప్ చేస్తాడు. జాంబవంతుడు వచ్చి ఇలా హనుమంతుడికి చెప్తాడనమాట, హనుమంత నువ్వు ఎప్పుడు బాల్యంలో ఆకాశంలో ఎగిరిపోయి సూర్యుడిని పండుగ తినబోయావు కదా అనుకుని, అప్పుడు దేవతలు కూడా భయపడ్డారు నీ బలం చూసి, అలాంటి నీవు ఇప్పుడేంటి నీ శక్తిని కూడా మర్చిపోయావు అనేసి అంటాడనమాట. ఇంకా జాంబవంతుడి మాటలు వినగానే హనుమంతుడికి అసలు ఎక్కడ లేని అసలు హృదయంలో నుంచి అసలు ఒక చైతన్యం లాగా బయటకు వస్తుందన్నమాట. ఇంకా అతను తన లోపల ఉన్న శక్తిని కూడా గుర్తు చేసుకుంటాడు. ఇంకా అక్కడే మొదలవుతుంది అతనిది విజయానికి మార్గం. ఇంకా హనుమంతుడు ఇంకా శిరస వందనం చేసి ఇంకా సీతమ్మని ఎలా అయినా నేను కనుక్కుంటాను అనేసి ఇంకా శతపథంతో ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోతారనమాట. ఇంకా మన పవన తనయుడైన హనుమంతుడు ఆకాశాన్ని చీల్చుకుంటూ అసలు పర్వతాలని దాటి సముద్రాలని దాటి లంకాదేవి వైపు ప్రయాణం మొదలు పెడతాడనమాట. ఇంకా అలా హనుమంతుడు ఆకాశంలో ఎగిరే దాన్ని అసలు ఆపడానికి దేవతలందరూ కొన్ని పరీక్షలు పెడతారనమాట. అదేంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.